సికింద్రాబాద్ నియోజకవర్గంలో పోలింగ్ రోజున ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది BJP మహిళా మోర్చా. ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి తప్పకుండా ఓటేయాలని విజ్ఞప్తి చేస్తోంది.
BJP రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్న సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఓటింగ్ శాతం పెంచే బాధ్యతను మహిళా మోర్చా స్వీకరించింది. BJP సిటీ ఆఫీసులో మహిళా కార్యకర్తలతో భారీ సదస్సు నిర్వహించారు. ప్రధాని మోదీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్ని ఇంటింటికి తీసుకెళ్లాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. పోలింగ్ రోజున పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటర్లంతా తప్పనిసరిగా ఓటు వేసేలా ప్రతి ఇంటికి వెళ్లి సాంప్రదాయంగా బొట్టు పెట్టి ఆహ్వానించబోతున్నామని తెలిపారు మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి.
పోలింగ్ రోజుకి సంబంధించి ఏదైతే మీరు చెప్తున్నారో ఇక్కడి నుంచి ప్రతి డివిజన్ నుంచి ఉదయాన్నే మార్నింగ్ 7 o'clock ఇక్కడి నుంచి ప్రతి డివిజన్ నుంచి ఒక 100 మంది మహిళలు ఫస్ట్ పోలింగ్ చేసే దిశలో ఈ ప్రయత్నం జరుగుతుంది. మీరు చూడొచ్చు, కొంతమంది ముస్లిం మహిళలు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ మాకు ఏదైతే ఇది న్యాయం చేశారో దానికి ప్రతికూలంగా మేము ఆయనకి గెలిపించి తీరుతామని ముస్లిం మహిళలు కూడా చెప్పడం జరిగింది.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో 9000 మంది మహిళా కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి బొట్టు పెట్టి ఆహ్వానించే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని తెలిపారు మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి.